అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరికాసేపట్లో జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు హామీ ఇచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకురాలేదు. ఇప్పుడు తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని స్పష్టం చేయబోతున్నారు. అంటే మే నెలలో ఇస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా ఖచ్చితమైనటువంటి తేదీని అయితే ప్రకటించలేదు. మరి ఇప్పుడు ఖచ్చితమైనటువంటి తేదీని ప్రకటిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి డేట్ ఫిక్స్ చేస్తారా లేదా, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే రైతులకు తొందరగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు వస్తాయి? అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి 20,000 రూపాయల్లో కాస్త మనకు రైతులకు విడతల వారీగా ఇస్తారు. ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. 3 విడతల్లో ఈ డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మనకు ఈ విధంగా ఈ యొక్క డబ్బులకు సంబంధించి ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేస్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, రైతులు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను మనకు సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. మరి సబ్స్క్రైబ్ చేసుకుని చూడకపోతే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అనేది ఉండదు. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి మనకు ఎన్నికల మేనిఫెస్టోలో వారికి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక నిర్ణయం కనుక వెల్లడిస్తే, అంటే డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఇప్పటి వరకు కూడా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. మే నెలలో ఇస్తామని చెప్తున్నారు, కానీ ఇక్కడ ఎక్కడా కూడా డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి డేట్ ఫిక్స్ చేసే సమయం అయితే వచ్చేసింది. మరి డేట్ కనుక ఫిక్స్ చేస్తే దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకోవాలి. అలాగే ఈ పథకానికి అప్లై కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ముందుగా మనం అప్లై చేసుకునే దగ్గర నుంచి మనకు ఏమేం చేయాలనే విషయాలన్నీ కూడా మరొకసారి గుర్తు చేసుకుందాం. ముఖ్యంగా మనము ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున annadatha sukibhava 14,000 రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ మనకు 6,000 రూపాయలు వస్తుంది. మరి మొత్తం 20,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మనకు జమ చేస్తుంది. కాబట్టి విడతల వారీగా మరి డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మరి దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి? మరి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు మీ యొక్క పాస్బుక్, భూమి పాస్బుక్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు అంటే అర్హుల జాబితాలోకి అయితే వస్తాం. అంటే మేము నిజంగా రైతులము, మాకు ఇట్లా భూమి ఉంది, చిన్న సన్నకారు రైతులము, మాకు ప్రభుత్వం నుంచి వచ్చి పెట్టుబడి సాయం కావాలని చెప్పి మనం దరఖాస్తు చేసుకున్నట్టు అనమాట. మీరంతా కూడా చాలామంది గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి rythu bharosa, పిఎం కిసాన్కి అప్లై చేసుకుని చాలామంది డబ్బులు అయితే పొందారు. మరి వారితో పాటు ఇప్పుడు కొత్త రైతులు ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు చాలామంది పొందారు. మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులంతా కూడా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే ఈకేవైసీ. చాలామంది అప్లై చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ ఈకేవైసీ చేసుకోవట్లేదు. మరి ఈకేవైసీ చేసుకోకపోతే డబ్బులు రావు కదా. ఈకేవైసీ చేసుకోవాలి ముందుగా మనం. ఈకేవైసీ చేసుకుంటేనే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి కూడా మనం ప్రయత్నం చేయాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు నేరుగా పిఎం కిసాన్ వెబ్సైట్లోకైనా వెళ్ళి చేసుకోవచ్చు మీ ఫోన్ ద్వారా. లేకపోతే మీరు ఈ యొక్క పిఎం కిసాన్ వెబ్సైటే కాకుండా నేరుగా మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు ఈ డబ్బులు రావడానికి ఉంటుంది. మరి ఈకేవైసీ ఎలా కంప్లీట్ చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ ఉండాలి, ఫోన్ నెంబర్ జిరాక్స్ ఉండాలి. ఇవి రెండు ఉంటే, ఫోన్ నెంబరు జిరాక్స్ కాదు, phone number, Aadhaar card xerox, phone number ఉంటే చాలు, మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఓటీపీ వస్తుంది. మీ ఆధార్ కార్డుకి ఏదైతే ఫోన్ నెంబరు లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు యొక్క పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ వస్తుంది. మరి ఇది ఒక పని. మరి రెండోది ఏంటంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడు లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి మీ యొక్క అకౌంట్కి. ఏ అకౌంట్ అయినా పర్వాలేదు, ఏదో ఒక అకౌంట్కి మీరు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి. మరి మూడోదిగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ ఇవన్నీ అప్లై చేసుకున్న తర్వాత అండి, ఈ అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ కానీ మీరు అప్లై చేసుకున్న తర్వాత ముందుగా నేను చెప్పినట్లు ఈకేవైసీ చేయాలి, తర్వాత ఇప్పుడు ఎన్పిసిఐ లింక్ చేయాలి. మరి ఇప్పుడు ఈ క్రాఫ్ చేసుకోవాలి. ఈ క్రాఫ్ ఎందుకు చేసుకోవాలి అంటే ఒకవేళ మీరు ఏదైనా పంట వేశారు, ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే ఇప్పుడు అకాల వర్షాలు కురుస్తూ ఉన్నాయి, మరి అకాల వర్షాల వల్ల కానీ ఎండల వల్ల కానీ పంట ఏదైనా దెబ్బతింది, దానికి ప్రభుత్వం నష్టపరిహారం అందిస్తుంది ఈ క్రాఫ్ చేసుకోవడం వల్ల. మరి ఈ క్రాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్రాఫ్ చేసుకుంటే మీకు పంటకు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని నేరుగా ప్రభుత్వం మీ యొక్క అకౌంట్లోకి అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ క్రాఫ్ కూడా చేసుకోండి. మీరు వేసినటువంటి పంటను నమోదు చేయించుకోండి, వ్యవసాయ సహాయకులు నమోదు చేస్తారండి. కాబట్టి మీరు ఈ క్రాఫ్ అనేది చేసుకోండి. ఈ క్రాఫ్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ క్రాఫ్ ఇవి అయిపోయిన తర్వాత ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే రైతులు ఉన్నారో వారు నిజమైన రైతులా కాదా అని చెప్పి గుర్తించడానికి వారికి ఒక కార్డు అప్లై చేసుకోమని చెప్పారు. అంటే రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకోమని చెప్పారు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మనకు రాబోయే రోజుల్లో మనకు సబ్సిడీ విత్తనాలు రావాలన్నా, సబ్సిడీ ఎరువులు రావాలన్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ రావాలన్నా, రైతులకు 3000 రూపాయల పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్ రావాలన్నా ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మరి వీటన్నిటికీ కూడా మనకు రావాలి అంటే మనము ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. మన ఆంధ్రప్రదేశ్లో అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. అక్కడికి మీరు మీ 1B xerox, Aadhaar card xerox, phone number, ఈ మూడు ఇంపార్టెంట్. ఈ మూడు తీసుకుని వెళ్తే వారు మీకు అక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే 12 అంకెల ఒక కార్డు అయితే మీకు క్రియేట్ చేస్తారు వాళ్ళు. ఆ కార్డు కనుక ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం వచ్చినట్లే, ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది వచ్చినట్లే అనమాట. కాబట్టి ఈ కార్డుకు మీరు అప్లై చేసుకోండి. కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది అనమాట. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కార్డుకు అప్లై చేసుకోండి. ఈ క్రాఫ్, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అప్లై చేసుకున్న తర్వాత మరి ఇవన్నీ కూడా ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం ఒకేసారి కాకుండా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని మూడు విడతల్లో ఇవ్వబోతున్నారు. అంటే విడతకు 7,000 రూపాయలు చొప్పున వస్తాయి. రెండు విడతల్లో 14,000 వస్తే మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే 20,000 రూపాయలను మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మీకు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు టెన్షన్ పడొద్దు. మీరు టెన్షన్ పడకుండా ఈ యొక్క పథకానికి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఈ అప్డేట్స్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి. మరి ఈ విధంగా ఈరోజు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ ఉంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు ఆ ఖచ్చితమైనటువంటి డేట్ అనేది వస్తుంది. మరి ఇప్పటికే మనకు డేట్ అనేది ఇవ్వాల్సి ఉంది, కానీ కొంచెం లేట్ అయితే అయింది. మరి డేట్ ప్రకారం మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరుతుంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకు జెన్యూన్గా అందిస్తూ ఉంటాను.